He's Josephus Flavius. యేసుప్రభుడు చరిత్రలోనే లేకపోతే మరి ఎవరిని రా సిలువేసేయమన్నాడు? రోమా అధిపతి. ఆయన ఏమి రాశాడు చూపించండి. ఆధారాలు, కథ కాదు ఇది, నిజాలు. Josephus description of Jesus, Flavius చెప్పాను కదా, ఇతను ఒక హిస్టోరియన్, జ్యూయిష్ హిస్టోరియన్, క్రైస్తవుడు కాడు ఇతను. ఇతను ఏం రాశాడు అతని పుస్తకంలో? The Antiques of the Jews, book 18, ఏమండి, chapter 3, the works of Josephus. Now there was about the time of Jesus a wise man, if it be lawful to call him a man, for he was a doer of wonderful works, a teacher. యేసుప్రభును గొప్ప గురువు. టీచర్ అంటే ఎవరు? మాస్టారు అని అర్థం, నేర్పించేవాడు అని అర్థం. A teacher of such men as received the truth with pleasure. He drew over to him both many of the Jews and many of the Gentiles. He was the Christ. పేరుందా? కనబడుతుందా? క్రైస్ట్ అనే పేరు కనబడుతుందా? ఇదిగోండి. ఉన్నాడా చరిత్రలో యేసుప్రభు? చరిత్రలో యేసుప్రభు లేకుండా జోసెఫస్ ఫ్లావియస్ రాస్తాడా? టాసిటస్ రాస్తాడా? బైబిల్ చదివిన వాడు, సర్వం ఎరిగిన వాడు. చూసారా, అక్కడ ఒక పురాతనమైన నాణ్యం. ఈ నాణ్యంలో ఒక గొర్రె కనబడుతూ గొర్రెపోతు. ఇది రోమా ప్రభుత్వానికి సూచనలండి. ఈ పైన మనకి ఏం కనపడుతుంది చూసారా? చుక్క. <laughs> స్టార్ ఎందుకు వేశారు అందులో? చుక్క ఎందుకు ఉంది అందులో? ఏంటి? ఏదో ప్రధానమైనది అందులో జరగకుండా ఆ రోజు ముద్రించిన నాణాలు, ఆ రోజు కాగితాలు లేవు కదండి, ఆ రోజు ముద్రించిన నాణాలలో ఏముంది? చుక్క. అంటే ఏదో అద్భుతం విశ్వంలో జరిగిందన్నమాట. ఎవరిదనుకున్నారు ఇది? ఇక్కడ కనబడుతుంది చూసారా? సేమ్ ఇవే రెండు నాణాలు, ముందు వెనక. ఇంతకీ ఇదేంటి? అగస్టస్, స్టార్ ఆఫ్ బెత్లెహేమ్. బెత్లెహేంలో చుక్క పొడిచిందా? బైబిల్లో ఉంది. ఏమని? అగస్టస్ సీజర్, ఔగుస్తు కాలం. ప్రపంచ చరిత్రలో సీజర్ అగస్టస్ అనేవాడు ఉన్నాడు. వాడి కాలంలో ముద్రించిన నాణెం మీద చొక్కెందుకేశారు? ఇదిగోండి, issuer Antioch on the Orontes, సిరియాలోనిచ్చారట. Emperor, అప్పుడు పరిపాలిస్తున్న రాజు ఎవడట? అగస్టస్. ఎప్పుడు? 27 BC 14 AD వాడు పరిపాలించిన కాలం. Type circulating commemorative coins, bronze, దాని weight 5.72 grams, diameter 22 millimeter, thickness 3 mm, shape round, irregular, పూర్తి రౌండ్గా లేదు. టెక్నిక్ హ్యామర్డ్, సుత్తితో చేసింది, మనలాగా కరిగించి ముద్రేసింది కాదు. చాలా ఈ సాక్ష్యాలు. అంటే యేసు పుట్టాడా? యేసు పుట్టాడన్నది నిజం, చరిత్రకారులు ఒప్పుకున్నది నిజం. యేసు సిలువేయబడ్డాడన్నది నిజం, యేసు చరిత్రలో ఉన్నాడని చరిత్రకారులు ఒప్పుకున్న నిజం. ఆయన పుట్టినప్పుడు చుక్కొచ్చిందని ఎవడో చెప్పడం కాదురా, నాణం చూపిస్తుంది ఈ రోజుకే.